Satya Sai Jilla ధర్మవరం లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని క్లబ్ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. క్లబ్ అధ్యక్షుడిగా ఆకులేటి రమేష్ బాబు, కార్యదర్శిగా ఉలవల నాగేంద్ర, ఖజానాదారుగా కొత్తపళ్యం వెంకటేష్ నియమితులయ్యారు. అనంతరం కొత్త కార్యవర్గానికి లయన్స్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గోపా నరసింహలు, మాజీ అధ్యక్షుడు గోపాలచార్యులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ నేతలు పళ్ళెం వేణుగోపాల్, వెంకటస్వామి, గూడూరు మోహన్ దాస్, రాజగోపాల్, శివప్రసాద్, లేడీ లయన్స్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొత్త అధ్యక్షుడు ఆకులేటి రమేష్ బాబు మాట్లాడుతూ, క్లబ్ అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని ప్రతి కార్యకలాపాన్ని బాధ్యతతో నిర్వహిస్తాను. క్లబ్ ఆధ్వర్యంలో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టి అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తాను. క్లబ్ సభ్యుల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేస్తాను అని చెప్పారు. తనను ఎన్నుకున్న ప్రతి ఒక్క సభ్యునికి కృతజ్ఞతలు తెలిపారు.